కీర్తి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. దాంతో కీర్తి ఇంటికి వచ్చిన తన అమ్మా నాన్నని చూసి ఆనందంతో పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని హగ్ చేసుకుంటుంది. ఇక తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఇంట్లోకి వస్తారు. ఇక ఖుషిని సిద్ధు వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా దగ్గరికి తీసుకుంటారు. పాప దొండ పండులాగా భలే ముద్దుగా ఉంది, కానీ దేవుడు తన తలరాతను ఈ విధంగా రాశాడు అని చెప్పి సిద్ధు వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటాడు. మరోపక్క సిద్ధు ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా ఎటువంటి హడావిడి లేకుండా ఖాళీగా ఉండడంతో తన వదినతో, ఇదేంటి ఇల్లంతా ఇలా ఉంది, ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మీ నాన్న ఉంటేనే కదా అసలైన హడావిడి అని చెప్పి సిద్ధు వదిన అంటూ ఉంటుంది. నాన్న ఎక్కడికి వెళ్ళారు, పార్టీ ఆఫీస్కి వెళ్ళారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉండడంతో, లేదు పార్టీ ఆఫీస్కి కాదు, కీర్తి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు అని సిద్ధు వదిన చెప్పగానే సిద్ధు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క తులసి ఖుషిని ఎత్తుకుంటుంది. ఖుషిని ఎత్తుకున్న తర్వాత సిద్ధు వాళ్ళ నాన్నతో, సార్ దయచేసి యాక్సిడెంట్ చేసిన వాళ్ళెవరో కనిపెట్టి నాకు చెప్పగలరా సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ యాక్సిడెంట్ చేసిన అతన్ని ఎవరూ చూడలేదంటున్నారు కదమ్మా అని చెప్పి తులసి తండ్రి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. కానీ ఆ దేవుడు చూసే ఉంటాడు కదా నాన్న అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకుని తన కొడుకు చేసిన యాక్సిడెంట్ని గుర్తు చేసుకుని సిద్ధు తండ్రి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.